బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు మనకిస్తున్నటువంటి లేఖన భాగం ప్రకారం ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఎందుకు ప్రాయశ్చిత్తము నొందినవారు, పాపక్షమాపణ పొందినవారు ఎందుకు ధన్యులవుతున్నారు అని అంటే, లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, పందుల పొట్టుతో కడుపు నింపుకొన కోరినటువంటి పరిస్థితి, నా అనేవారు ఎవరు లేక, ఫ్రెండ్స్ అంతా వదిలేసి చాలా దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఆయన తిరిగి తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడి, పరలోకానికి నా తండ్రికి వ్యతిరేకంగా నేను పాపం చేశానని మరి తండ్రి క్షమాపణ చెప్పి నీ కూలివానిలో ఒకనిగా నన్ను చేర్చుకోమని చెప్పాలని ఆయన తిరిగి తండ్రి ఇంటికి బయలుదేరి వచ్చినప్పుడు ఆ తండ్రి పడినటువంటి ఆ సంతోషం, కుమారునికి కలిగినటువంటి ఘనత లేక గౌరవము లేక సంతోషము, సమాధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పశ్చాత్తాపంలో ఉన్నటువంటి ఘనత ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఎందుకు పశ్చాత్తాపడిన వారు ధన్యులవుతున్నారంటే, తప్పిపోయిన కుమారుడు ఇల్లు చేరిన తర్వాత ధన్యుడైపోయాడు. గొప్ప విందు జరుగుతూ ఉన్నది. ఆయనకు ప్రశస్త వస్త్రం ధరింపజేశారు, చేతికి ఉంగరం పెట్టారు, కాళ్ళకు చెప్పులు తొడిగించారు. ఇవన్నీ కూడా ఆయనకు కుమారునికి కలిగినటువంటి గొప్ప ఘనత కలిగింది ప్రియులారా. అప్పుడు కోల్పోయాడు, ఇప్పుడు తిరిగి సంపాదించుకున్నాడు. అనగా పాపమునకు ప్రాయశ్చిత్తం పొందిన వారికి ఇలాంటి ఘనతలే తండ్రి దగ్గర దొరికినట్లు దేవుని దగ్గర కూడా మనకు దొరుకుతూ ఉన్నాయి ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు యాతన పడుతూ ఉన్నప్పుడు రెండవ దొంగ పశ్చాత్తాపడి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ఈయన నిశ్చయముగా నీవు నాతో కూడా ఉంటావని దేవుడు సెలవిచ్చినప్పుడు ఆయన కూడా పశ్చాత్తాపడి ధన్యుడైపోయాడు ప్రియులారా. అలాగే పరలోకమందు కూడా ఒక పాప విషయమై అక్కడ గొప్ప విందు జరుగుతూ ఉన్నదని వ్రాయబడి ఉన్నది. పరలోకంలో కూడా దేవదూతలందరూ కూడా పశ్చాత్తాపడినటువంటి వానిని బట్టి వారు అక్కడ గొప్ప విందు చేస్తున్నట్టుగా వ్రాయబడినది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ ఉదయకాల సమయంలో ఇంకా నీ జీవితంలో పశ్చాత్తాపం లేకుండా దేవుడిచ్చినటువంటి ధన్యతను కోల్పోయి జీవిస్తూ ఉన్నావేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ అతిక్రమములకు నువ్వు పరిహారము పొంది ప్రాయశ్చిత్తము పొందితే, క్షమాపణ పొందితే నిశ్చయముగా ఘనత, కీర్తి, సన్మానం దేవుడు నీ కోసం సిద్ధపరిచి ఉంచాడు. దానిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు ఇహలోక సంబంధమైనటువంటి ఏ ఆశీర్వాదం నీకు లే తక్కువ కాదు. అలాగే పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో నువ్వు నింపబడాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్టుగా నిశ్చయముగా నీ పాపమునకు నీవు పశ్చాత్తాపం పొంది ధన్యుడు అవుదువుగాక, దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించుదువుగాక. పశ్చాత్తాపడినటువంటి బిడ్డలందరినీ దేవుడు ఎలాగున దీవించాడో తప్పిపోయిన కుమారునికి కలిగినటువంటి సంతోషం నీకు నీ ఇంటి వారికి కలుగునుగాక. శిలువ మీద ఉన్నటువంటి దొంగ కలిగినటువంటి సమాధానము, కీర్తి, ఘనత పరలోక రాజ్యంలో చేరేటువంటి భాగ్యము కలిగినట్లుగా అట్టి కృప నీకును అనుగ్రహించబడునుగాక. పరలోకంలో ఉన్నటువంటి ఆనందం, ఒక్క పాపి మారుమనసు పొందుట వలన పరలోకంలో కలిగేటువంటి ఆనందము నిన్ను బట్టి పరలోకంలో కూడా దేవుని యొక్క దూతలు సంతోషపడేటువంటి గొప్ప కృప నీకు కూడా కలుగునుగాక. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడన్నమాట తూచ తప్పకుండా నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. నిశ్చయముగా నువ్వు ధన్యుడు అవుదువుగాక. దేవుడు సెలవిచ్చినటువంటి ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. అలాగున సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప నీకు నీ ఇంటి వారికి సమృద్ధిగా కలుగునుగాక. దేవుని బిడ్డవై సొత్తై సాక్షై జీవించదుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో లెక్కలేనన్ని మారలు తండ్రి, మేము మా దోషములను అపరాధములను ఒప్పుకొనక మీకు వ్యతిరేకముగా మీకు ఎదురు తిరిగి నా తండ్రి మీ మీద తిరుగుబాటు చేసిన వారంగా జీవించిన వారం. అయితే మా అతిక్రమములన్నిటినీ తండ్రి మీరు క్షమించి అలాగ మాకు ప్రాయశ్చిత్తం కలుగు చేసిన దేవుడు, మమ్మల్ని ధన్యులుగా చేసిన దేవుడు నా తండ్రి, మీ రాజ్యంలో వారసులుగా చేసుకున్న దేవుడు మీరే తండ్రి, మీ స్తోత్రాలు. అలాగున తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ఇల్లు చేర్చిన దేవుడు తండ్రి, పాపంలో శాపంలో మరణానికి నా తండ్రి మరి పాత్రుడైనటువంటి దొంగను తండ్రి నిశ్చయముగా పరదేశంలో నాతో పాటు నువ్వు ఉంటావని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. పాపం నుండి విడిపించి పశ్చాత్తాపం కలిగిన ప్రతి వారిని కూడా మీరు ధన్యులుగా ఎంచుతున్నారు, మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా తండ్రి పశ్చాత్తాపడి ధన్యులైపోయి మీ రాజ్యానికి వారసులగునట్లుగా మీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, వారి కొరతలన్నీ తీర్చమని, వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, మీకు ఇష్టలుగా యోగ్యులుగా తీర్చిదిద్దమని, కన్నీరు తొడవమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు కూడా దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.